మదర్స్ డే సందర్భంగా మా టీవీలో వస్తున్న ప్రోగ్రామ్ ప్రోమో ఎలా ఉందంటే ఎపిసోడ్ ఇంకెంత బాగుంటుందో అనేటట్లుగా ఉంది. ఈ ప్రోమోలో ముఖ్యంగా అమ్మతనంలో కమ్మతనాన్ని కళ్ళకు కడుతూ మన సెలబ్రిటీలు తమ తల్లుల గురించి చెప్పడం కళ్ళు చెమ్మగిలేటట్లుగా ఉంది. ముఖ్యంగా ప్రోమో ఎండింగ్లో షకీలా రియల్ లైఫ్ని కళ్ళకు కట్టిన విధానం గుండెల్ని పిండేసింది. అలాగే Karthika Deepam two child artist Chaitralakshmi మూగా చెవిటి అయిన తన తల్లిని స్టేజ్ మీద తీసుకుని వచ్చి ఆమె కోసం పాడిన పాట అయితే కళ్ళు చెమ్మగిలేటట్లు చేసింది. అలాగే ఎన్ని జన్మలెత్తినా అమ్మగానే ఉండాలి, మానస్ లాంటి కొడుక్కి తల్లిగానే ఉండాలంటూ బ్రహ్మముడి మానస్ తల్లి చెప్పిన మాటలు ఎమోషన్స్ పండించాయి. రోహిణి తన తల్లి కోసం కొత్త ఇంటిని గిఫ్ట్గా ఇవ్వడం, రోహిణి తల్లి వేసిన పంచులు నవ్వు తెప్పించాయి. రోహిణి ఫన్ అంటే రోహిణి తల్లి డబల్ ఫన్ అనేటట్లుగా ఉంది. బ్రహ్మముడి రాహుల్ తన తల్లి కాళ్ళకి ముప్పై ఏళ్ల తర్వాత గజ్జెలు కట్టి ఆమెతో డ్యాన్స్ చేయించిన సీన్ అయితే అదిరిపోయింది. మొత్తానికి స్టార్ మా మదర్స్ డే ప్రోమో అయితే అదిరిపోయింది. ఈ ప్రోమో చూసిన వాళ్ళంతా ఎపిసోడ్ ఎప్పుడు వస్తుందా అని ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు.